కొరకే మనం ఇన్నేళ్ల నుంచి అప్పుడు చేసిన రుద్ర పరిషత్తుల యొక్క తపస్సు అది మనకు బ్యాంక్ బ్యాలెన్స్.
Bank balance.
అప్పుడున్న మహత్వం మదనానంద స్వామి, మాసాయిపేట స్వామి. సరే, భవానంద స్వామి మనం చూడలేదు కానీ ఆయన అష్టకం మాత్రం మనం పక్కన పెట్టుకున్నాం.
చూడు. ఓ భావానంద అష్టకము, మదనానంద స్వామి వారి అష్టకము, స్వామి అఖండానంద అష్టకం మధ్యలో ఇవన్నీ.
నాన్న కూడా అట్లే అంటాడు బావ. నాన్న అది బ్యాంక్ బ్యాలెన్స్, వాళ్ళ ఆశీర్వచనం ఉన్నది కనుక ఇవాళ మనం ఇట్లా ఉంటున్నాం అంటాడు.
అంతే మరి.
వెంకటనారాయణ గారా ఎవరన్నా చిన్న ఈ శతరుద్ర పరిషత్ సేవా వాళ్ళందరికీ నేను మోక్షం ఇస్తున్నా, అది చేస్తున్నా అని
అది రామచంద్ర ఎక్కువ ప్రచారం చేసిన వెంకటనారాయణ గారు ఆనాడు చాలా మాటలు మాట్లాడారు.
వారన్నారా? ఎవరన్నారు అది?
వెంకటనారాయణ గారే అన్నాడు.
రుద్ర పరిషత్.
ఆయన ఇంకా చాలా మాటలు మాట్లాడిన ఆనాడు ఒక 2 గంటలు మాట్లాడిన మనం. ఇదొక్క మాట ప్రచారంలోకి వచ్చింది రామచంద్రయ్య. కానీ మేము బోంగానే రుద్ర పరిషత్తు చేస్తామంటే ఆయన ఏమన్నా ఎరికైనా, నా దగ్గర చిల్లి బిందె ఉన్నది, ఇక్కడ వంట చేసేవాడు లేడు, మీకు భోజనం దొరుకుతుంది నేను చెప్పను, ఇన్ని పేలాలు తెప్పిస్తా తినండి, పోయి ఆ సోమేశ్వరం దగ్గర వృద్ధం చేయండి, తర్వాత మీకు ఏది ప్రాప్తం ఉంటుంది
బా
అన్నాడు. అన్న తర్వాత వీళ్ళు వచ్చారు.
చిటుకుల.
చిట్కుల కాదు, వెంకటనారాయణ గారు,
వెంకటరమణయ్య గారు కాదు, పాలకుర్తి
పాలకుర్తి పాలకుర్తి
పాలకుర్తి.
వెంకటనారాయణ గారు.
హుహు.
పాలకుర్తి.
హ్మ్.
సరైన ఆ సోమేశ్వరం దగ్గర పోయి మేము ఇంత అక్కడ అభిషేకం చేసాం. వచ్చే వరకు వంట బ్రాహ్మడు వచ్చిండు, వంట అయింది, అంత భోజనం బ్రహ్మడ ఫస్ట్ క్లాస్గా భోజనం. అయినాక భోజనం చేసే ముందట అప్పుడు అన్నాడు, నాకు కొబ్బరికాయ రహస్యం చెప్పండి మీరు అన్నాడు ఆయన. ఏం చెప్తాం, కొబ్బరికాయ రహస్యం ఆయన ముందర చెప్పే దమ్ము ఉన్నదా అంటే, అందరూ అప్పుడు పాపాల భైరవుని నేను ఒక్కనే ఉన్నాను, నన్ను ముందే అంటే నేనేమన్నా అది విశ్వామిత్రుని సృష్టి, 2 కళ్ళు ఉంటే 3 కళ్ళు ఉన్న మనిషిని సృష్టిస్తాను, విశ్వామిత్రుడికి ఒక తలకాయ వరకు సృష్టించిండు అని చెప్పి విన్నాం అనుకున్నాను. ఇది బాగానే ఉంది, ఇది పెద్ద లెక్కలు కాదు అన్నాడు. అది ఎట్లా అంటే, కొబ్బరికాయ మొదలు పీచు గట్టిగా ఉంటుంది, తర్వాత లూజుగా ఉంటుంది, అది తాడుకు ఉంటుంది, అది తీసిన తర్వాత పుచ్చ ఉంటుంది, దాన్ని వలగొడితే నీళ్లు వెళ్తాయి, ఆ నీళ్లు తాగడానికి ఉంటుంది, దానిలో ఉన్న కొబ్బరి తినడానికి ఉంటుంది. అంటే ఏమిటి, త్రిగుణాత్మకమైనటువంటి యొక్క మాయతో కూడినటువంటిది కొబ్బరికాయ. మొదలు పొట్టు తీయాలి, తర్వాత ఇది చేయాలి, దాన్ని పలగొట్టాలి. అంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణం. రజోగుణం యొక్క అహంకారం అనే పొట్టు తీయాలి, తామసం అనేటువంటి యొక్క దాన్ని తీయాలి, బూరు అది తీసేయాలి.
బూరు.
బూరు అంటే వీళ్ళు క్షౌరాలు చేసుకుంటూ వీటికి నెత్తి వెంట్రుకలు ఇస్తా, ఇవి ఇస్తా, ఈ దేవుడు నీ అందుకే చంద్రమవుతాది ఈ బుచ్చిగాడి బొచ్చు ఆ లచ్చి మొగడికి తచ్చ అన్నాడు. బుచ్చి వెంట్రుకల కొరకు ఎవడు అడిగిండు? ఆ దేవుడు అడిగినాడు నిన్ను. వాడికి గతి లేదని అంటే ఏమిటి అంటే ఇది కాదు.
భగవంతుడు పూజ చేసి నీలో ఉన్న జన్మ జన్మల పరంపరమైనటువంటి యొక్క అహంకారాన్ని నా కళ్ళ ముందర అర్పించు, నిన్ను నావాణ్ణి చేసుకుంటాను అని అంత దయతో పిలుస్తున్నాడు. అయితే ఆ పొట్టు తీయాలి, కొబ్బరికాయ ఏం చేయాలి, మన సాత్విక గుణం ఉంటుంది, తమ గుణం, అది దాన్ని పలగొట్టాలి. ఎందుకు పూజ చేయాలి, ఇది చేయాలి, పూజ అంతా చేయాలి, నా పూలు ఒకడు ముట్టుకున్నాడు, నా మడి ఇది చేసిండు, నా బడి భంగం చేసిండు, నా మడి చీరలు ముట్టుకున్నాడు. స్వామివారు అలాంటి వారు వచ్చి ఆయన వచ్చి ఇట్లా కాళ్ళు కడుక్కునే ఆ స్వామిని భావం ఉండదు అక్కడ. నా మడి చీరలు ముట్టుకున్నాడు, నా కలశం నీళ్ళు. ఆయన మహోన్నతమైన స్వామి. మరి నువ్వు ఎవరికి పూజ చేస్తున్నావు? ఏ దేవునికైతే నువ్వు అర్ర కూర్చొని మరిగట్టుకుని పూజ చేస్తున్నావు, ఆయనే వచ్చి నీ కాళ్ళు కడుక్కుంటానని సంతోషంగా నైవేద్యం పెట్టగా ఇంకా పూజ అని ఎడుతుంది. అవి అటువంటి మహాపురుషుడు. ఇట్లా చెప్పుకుంటూ వెంకటనారాయణ గారు ఈ మాట చెప్పుకుంటూ ఏమన్నాడు ఎరికైనా, మీకు కైలాసంలో శివుణ్ణి దర్శించాలంటే చేర్యాల వాళ్ళకి ఎంత దూరం ఉంది? ముచ్చాలని. అంటే 8 కిలోమీటర్లు. శివుణ్ణి దర్శించాలన్నప్పుడు ముచ్చాలకు వెళ్ళాలి. వైకుంఠంలో నారాయణ్ణి దర్శించాలంటే మీకు ఎంత దూరం ఉంది? 8 కిలోమీటర్లు. ముచ్చాలకు పోయి నారాయణ దర్శించాలి. ఈ మాట ఇట్లయితే మీకు మోక్షం.
బా. ఉమ్.
అర్థమైంది.